ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి సైజు గల దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి 4 పళ్ళ భాగంలో ఉన్నాయి కదా. మరి వీటి రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి పెద్ద పెద్ద అయితే ఏ విధంగా చెప్తున్నారు? ఏం చెప్తావు రేటు? 1.40. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి 4 పళ్ళు అంటే కదా, మరి కేవలం 4 పళ్ళతో ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు. గెలం కట్టింటి పెద్దబా బాబోతాయా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులు కూడా చాలా మంచిగా చేస్తామని చెప్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి కే నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు. మన శ్రీరామన్న గారి ఇవి. మరి అలాగే ఈ జతతో పాటు మరొక రెండు జతలు కూడా తెచ్చాడు, వాటిని కూడా నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, అలాగే వీటి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసేద్దాము ఫస్ట్ మొదటిగా. 1,40,000 అంటే 1,20,000 పైన అని చెప్పారు. ఇవేం చెప్తున్నా జత? ఈ జత ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
1.40 చెప్పాను. ఇవి నాలుగు నాలుగు బళ్ళు.
ఇవి 4 పళ్ళతోనే. ఫ్రెండ్స్, అలాగే ఇవి కూడా మరి మంచి సైజ్ ఎద్దులు. ఇవి కూడా కేవలం ఇవి కూడా 4 పళ్ళతో ఉన్నాయని చెప్పారు. మరి అలాగే ఇవి ఎద్దులు, ఇవి ఎన్ని పళ్ళు? ఆరా అనేసాను, అవి ఆరా అనేసాను.
ఇవి ఆరు ఆరు బళ్ళు.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నాయి ఇవి రేటు?
ఇవి 1.40.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ కూడా 1,49,000 అని చెప్పారు. మరి 1,40,000 అట. గిలంబాబోతానా కట్టిండు ఇవి కూడా?
బాబోతా.
ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగలు చూస్తున్నారు. అవి ఏం చెప్తున్నా లాస్ట్?
లాస్ట్ 92.
92,000. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇలా మీ నెంబర్ చెప్పు.
98.
98.
48.
48.
13.
13.
08.
08.
02.
02. రైట్, ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. మరి అలాగే కింద టైటిల్లో కూడా నెంబర్ పెడతాను, ఇంట్రెస్ట్ కోసం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.